హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? I'm Shashank Paloju, motivational trainer and mind coach. Welcome to my channel Train the Minds. ఈ రోజుల్లో అందరికీ ఒక సమస్య అండి, ఏంటంటే అవకాశాలు నా దగ్గరికి రావట్లేదు, నేను అన్నిటికీ సిద్ధంగా ఉన్నా, అన్ని అన్ని పనులు అన్ని విషయాలు నేర్చుకున్నా, అన్ని విధాల పర్ఫెక్షన్ ఉంది, అన్నీ ఉన్నవి, అయినా కన్నా అవకాశాలు రావట్లేదు, ఎంతసేపు అని వెయిట్ చేయాలి ఇంకా నేను, అది పెద్ద సమస్యగా తయారైపోయింది. సో దీనికి ఒక రీజన్ ఏంటంటే యాక్చువల్లీ అవకాశాలు అందరికీ వస్తున్నాయండి, కానీ అవకాశాలు అందుకోవడం కోసం కొంతమందికి టైం పట్టవచ్చు, కొంతమందికి ఈజీగా అయిపోతుంది, కొంతమందికి ఎక్కువ టైం వెయిట్ చేయాల్సి వస్తుంది. సో అదొకటే రీజన్. ఇప్పుడు అలాంటివి మీకు చాలా జరిగే ఉంటాయి, ఒక్కసారి మీరు రివైజ్ చేసుకోండి, మీరు కూడా ఎలాంటి అవకాశాలు వదులుకున్నారో ఒకసారి చూడండి మీరు, అంతే కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడు చూడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు మీకు. మన క్రికెటర్లోనే ఒక పది సంవత్సరం, ఆయన ఏజ్ పదేళ్ళలో ఉన్నప్పటి నుంచి కూడా ఆయనకు ధ్యేయం ఒకటి, అంటే జనరల్గా ఈ రోజుల్లో స్టూడెంట్గా ఉన్నప్పుడు ప్రతి స్టూడెంట్ ప్రతి వాళ్ళకు కూడా రెండు రెండే ధ్యేయాలు ఉంటాయి. ఒకటేమో ఇండియా క్రికెట్లో ఆడాలని, రెండోది పెద్ద హీరోగా అయిపోవాలని. సో అలాంటి ఆలోచనతో ఒక పదేళ్ల బాబు రెడీగా ఉన్నాడు. అంటే ఆయనకు ఫైనాన్షియల్గా అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు, వాళ్ళ నాన్న సైంటిస్టు, అమ్మ బాగా డబ్బులు ఉన్న వాళ్ళంతా ఓకే, నో ప్రాబ్లం. ఆయన వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాడు, నాన్న నేను క్రికెట్ నేర్చుకుంటాను అన్నాడు. వాళ్ళు పేరెంట్స్ ఒప్పుకున్నారు, ఆయన క్రికెట్ నేర్చుకుంటాను, మెల్లమెల్లగా చేస్తున్నాడు. ఆయన రంజీలో ఆడిండు, తర్వాత చిన్న చిన్న గేమ్స్, చిన్న చిన్న టోర్నమెంట్స్ ఆడిండు, అన్నిట్లో కూడా మంచి అద్భుతాలు సాధించిండు. కానీ తర్వాత ఏమైందంటే ఆయన డ్రీమ్ ఒకటి ఏంటి, ఆయన ఇండియా టీంలో ఆడాలి అనేది ఆయన డ్రీమ్. ఇండియా టీంలో ఆడడం కోసం ఆయన చాలా రకాలుగా ప్రయత్నం చేస్తుండు. ప్రతిసారి వరల్డ్ కప్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు, ఇండియా టీంకి ప్రయత్నం చేస్తున్నాడు. రేపు సెలక్షన్ అంటే ఈరోజు కూర్చుంటాడు, నాకు రేపు వస్తుంది రేపు వస్తుంది అని, రాదు, పోనీ నెక్స్ట్ మంత్ జాయిన్ అయితే ట్రై చేస్తా అనేటోడు. ఇట్లా ప్రతిసారి అనుకుంటూ పోయిండు. ఇక లాభం లేదని ఈలోగా ఏమైందంటే ఐపీఎల్ మ్యాచెస్ స్టార్ట్ అయినాయి. ఐపీఎల్ మ్యాచెస్లో ఈయనని తీసేసి సెలెక్ట్ చేసుకున్నారు. సెలెక్ట్ చేసుకొని ఈయన పవర్ ఈయన ఆడుతున్నాడు, వరల్డ్ వరల్డ్లో ఉన్న అందరి ప్లేయర్స్తో కలిసి ఈయన ఆడుతున్నాడు ఐపీఎల్ కాబట్టి. కానీ అయినా కానీ ఇన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నా కానీ ఈయనకు అందరు అబ్జర్వేషన్ చేస్తున్నారు, గెలుస్తా ఈయన ఈయన ఎలా ఆడుతున్నాడు ఏంటో తెలిసిపోతుంది. కానీ అయినా కానీ ఈయన సెలక్షన్ రావట్లేదు. అప్పుడు ఆయన భయపడలేదండి, భయపడకుండా ఇంకా బాధపడలేదు, రోజు రోజు ఇంకా ప్రయత్నం చేస్తున్నాడు. అంటే నేను సిద్ధంగానే ఉన్నాను కానీ వాళ్ళని తీసుకోవడానికి ఇష్టపడట్లేదు లోపల అనుకున్నాడు తప్ప ఎవరిని బ్లేమ్ చేయలేదు. ఇలా కొన్ని రోజులు జరిగిన తర్వాత ఐపీఎల్లో ఆడుకుంటూ లాస్ట్కి వరల్డ్ కప్లో సెలెక్ట్ అయ్యింది. ఆయన ఎవరంటే ఇప్పుడు మిస్టర్ త్రీ సిక్స్టీ అని అంటున్నారు, ఆయన సూర్య సూర్యకుమార్ యాదవ్. సో ఆయన దానికోసం దాదాపు పది పదిహేను ఏండ్లు వెయిట్ చేసుకుంటూ వచ్చేయండు. అంటే ఆయన చేస్తున్న ఏంటంటే ఎవరిని బ్లేమ్ చేయడం లేదు, అట్లని చెప్పి ప్రతిసారి ఆయన ఆటను మెరుగుపరుచుకుంటూ వస్తున్నాడు. అప్పుడు దీనివల్ల ఏమైందంటే ఆయనకి రెండు ఆయన విషయాలు నేర్చుకున్నాడండి. ఒకటి ఏంటంటే డిసిప్లిన్, డిసిప్లిన్గా ఉంటూ, రెండోది ఓపిక పట్టుకున్నాడు. డిసిప్లిన్ అండ్ పేషెన్సీ, ఈ రెండు అయితే ఎవరికైతే ఉంటాయో వాళ్ళు డెఫినెట్గా ఏదో ఒకరోజు సక్సెస్ సాధిస్తారు, ఒక రేంజ్లో వెళ్ళిపోతుంటారు అనమాట. చాలామంది ఏమవుతారు, చివరి వరకు కూడా ఈరోజు రేపు నాకు విజయం వస్తుందంటే ఈరోజు ఆగిపోతారు, ఇంకా నా పని అయిపోయిందిలే అని చివరి క్షణాన్ని అందుకోలేకపోతున్నారు అనమాట. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే సింపుల్గా దాన్ని జనరల్గా పక్షికి రెండు రెక్కలు ఉన్నట్టుగానే ఒక విజయం సాధించాల్సిన వాళ్ళకి రెండు రెక్కలు ఉండాలండి. ఆ రెండు రెక్కలు ఏంటంటే ఒకటేమో డిసిప్లిన్, రెండవది ఏంటంటే పేషెన్స్. ఈ రెండిట్లో ఏది డిస్టర్బ్ అయినా కానీ పైకి ఎదగలేరు, ఆకాశం అంతా ఎత్తు ఎదగలేకుండా పోతుంటారు. సో my dear friends, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్లయితే మీరు దాన్ని ఈ ఎగ్జాంపుల్ని దృష్టిలో పెట్టుకొని ఆ డిసిప్లిన్గా పాటిస్తూ బ్లేమ్ చేయడాన్ని వదిలిపెట్టుకుని రెస్పాన్సిబిలిటీగా ఉంటూ అనుకున్న సాధించండి. Thank you, thank you very much.